Repe sukravaram. Repu sukravaram రోజున bellamtho ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఒక్క గంటలోనే మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. మీకు డబ్బుకి లోటు అనేది ఉండదు. కనుక మర్చిపోకుండా రేపు శుక్రవారం రోజున bellamtho ఈ పరిహారాన్ని చేయండి. బెల్లం అనేది చాలా పవిత్రమైనటువంటిది. bellamtho చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. బెల్లం అనేది ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. ఇక శుక్రవారం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. శుక్రవారం రోజున చేసేటటువంటి పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. శుక్రవారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు అని మన అందరికీ తెలిసినదే. ఇక శుక్రవారం రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది మన దరిద్రాన్ని 100% కూడా తొలగిస్తుంది. మనకు ఎలాంటి చెడు శక్తులు ఉన్నా, ఎలాంటి చెడు బాధలు ఉన్నా, దుష్టశక్తుల ప్రభావాలు ఉన్నా అనేక రకాల దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో కూడా మనకు కొన్నిసార్లు ఎంతగా మనం మంచిగా ఉన్నా, ఎంత కష్టపడినా మన కష్టాన్ని గుర్తించకుండా కుటుంబంలో మనకు విలువ అనేది లేకుండా ఉంటుంది. ఇక శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క శుక్రవారం రోజున మనం bellamtho చేసే ఈ పరిహారం అనేది తప్పకుండా కూడా మనకు 100% మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. బెల్లం అనేది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అదేవిధంగా బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే బెల్లం అనేది చెరుకు నుండి వస్తుంది. చెరుకు లక్ష్మీదేవికి ఎంత ఇష్టమో మనలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా. చెరుకు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళుతున్నప్పుడు, అంటే ఒక ఆస్తి విషయంలో కావచ్చు, ఒక ముఖ్యమైనటువంటి వస్తువుని కొనడం విషయంలో కావచ్చు, లేదా ఉద్యోగం కోసం మనం సర్చింగ్స్ అంటే ఉద్యోగ సర్చింగ్స్లో వెళుతున్నప్పుడు కావచ్చు, అలాంటి సమయంలో మనకు చెరుకు బండి ఎదురొస్తే లేదా చెరుకు బండి కనిపిస్తే అదృష్టం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అలా ఎవరైతే ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున చెరుకు అంటే చెరుకుతోనే బెల్లం తయారవుతుంది కాబట్టి ఆ bellamtho లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి శుక్రవారం రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మనకు ఒక గంటలోనే సమస్యలు తీరిపోయి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అంతేకాదు, మనం జీవితంలో ఏదైనా సరే సాధించగలం అనేటటువంటి ఒక మంచి గట్టి నమ్మకం కూడా కలుగుతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, మనకు కష్టాలు దరిద్రాలు అనేవి ఉండవు. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఒక్కటి ఉంటే చాలు, మన దరిద్ర బాధలు ఏవైనా సరే తొలగిపోతాయి. మనం ఎప్పుడైనా సంతోషంగా ఉండాలి అనుకున్నా, సంతోషంగా జీవించాలి అనుకున్నా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే ఇక మనకు కష్టాలు ఉండవు. అంతేకాదు, మన జీవితంలో కూడా దరిద్రాలు ఉండవు. ఈ రోజుల్లో చాలామంది అంటే చాలామంది అనేక రకాల సమస్యలు సైతం తొలగించుకోవాలి అని చాలామందికి ఉంటుంది. మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అమ్మవారి అనుగ్రహం కోసం చేసేటటువంటి ఎన్నో పరిహారాలలో మనకు ఈ యొక్క పరిహారం అని చెప్పుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహం అనేది కలగాలి అంటే ఖచ్చితంగా కూడా మనము కొన్ని నియమాలను పాటిస్తూ కొన్ని పరిహారాలు చేయాలి. ముఖ్యంగా చాలామందికి ఈ యొక్క బెల్లం పైన అవగాహన ఉండదు. అంటే బెల్లం తినటం వల్ల ఆరోగ్యం కలుగుతుంది అనుకుంటారు, కానీ ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం కూడా వస్తుంది అనేది చాలామందికి తెలీదు. బెల్లం అనేది ఆరోగ్యంగా ఉంచుతుంది, అలానే ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెడుతుంది. bellamtho చేసేటటువంటి ఈ పరిహారాల వల్ల కష్టాలు దరిద్రాలు సైతం తొలగిపోతాయి. బెల్లం అత్యంత పవిత్రమైనటువంటిది. మనకు అప్పుల సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో చాలామందికి అప్పుల సమస్యలు ఎక్కువైపోవటం వల్ల తాము జీవితంలో ఎదగలేకపోతూ ఉంటారు. అప్పుల సమస్యలు అనేవి తొలగించుకోవాలి అని ఎంతగా ప్రయత్నించినా ఉన్న అప్పు తీరకపోగా మళ్ళీ కొత్త అప్పులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇలా అప్పులకు అంటే అప్పుల సమస్యలు ఎక్కువగా అవటం వల్ల జీవితంలో సంతోషంగా ఉండలేకపోతూ ఉంటారు. మరి అప్పుల సమస్యలను మనం ఎప్పుడు తొలగించుకోగలుగుతాము అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నప్పుడు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఏం చేయాలంటే ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం పరిహార శాస్త్ర పరంగా మనకు తెలియజేసినటువంటి పరిహారం. మనకు మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో వస్తువులు దరిద్రాలను తొలగిస్తూ ఉంటాయి. వాటిని మనం గ్రహించము. సరి అయినటువంటి అవగాహన లేక వాటిని పట్టించుకోక మనం చాలా డబ్బులను ఖర్చు పెట్టి ఎక్కడెక్కడో అంటే మనం పరిష్కారాలకు మార్గాన్ని కనుగొనటానికి చాలా డబ్బులను ఖర్చు చేయవలసి ఉంటుంది. కానీ మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే చాలా సులువుగా కూడా మనం పరిహారాలను చేసుకోవచ్చు. పరిహార శాస్త్ర ప్రకారం మనకు ఎన్నో పరిహారాలను పొందుపరిచారు. ఎన్నో మంచి అంటే ఎంతోమంది ఈ పరిహారాలను చేసి మంచి ఫలితాలను పొందినటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. అందుకే ఇలాంటి పరిహారాలు ఇప్పటికీ కూడా చేస్తూ మంచి మంచి ఫలితాలను పొందినటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. తద్వారా ఈ పరిహారం అంటే bellamtho మనం చేస్తున్నటువంటి పరిహారం bellamtho చేస్తున్నాం కనుక ఈ పరిహారం చాలా అద్భుతమైనటువంటిది. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి. డబ్బుని సంపాదించడానికి కూడా అనేక రకాల ఇక ఈ పరిహారం అనేది ఖచ్చితంగా పరిహార శాస్త్రంలో చెప్పబడినది కనుక ఈ పరిహారంతో చేసే ఈ యొక్క అంటే పరిహారం అనేది అద్భుతమైనటువంటి పరిహారం. అంటే బెల్లం అనేది చాలా మంచిది అని మనం ముందుగానే చెప్పుకున్నాం కదా. లక్ష్మీదేవికి బెల్లం అంటే ఎంత ఇష్టమో కూడా మనం చెప్పుకున్నాం కదా. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి bellamtho ఈ పరిహారాన్ని మనం రేపు శుక్రవారం రోజున చేయాలి. ఇంతకీ మరి bellamtho ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా మనం బెల్లాన్ని తీసుకోవాలి. కొద్దిగా బెల్లాన్ని తీసుకొని ఆ బెల్లంలో కొంచెం పచ్చకర్పూరాన్ని కలపండి. బెల్లము పచ్చకర్పూరం రెండూ కూడా కలిపేసి దానిని ఒక చిన్న గిన్నెను తీసుకొని దాంట్లో వేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా లక్ష్మీదేవి పటం ముందు బెల్లము మరియు పచ్చకర్పూరం రెండూ కూడా పెట్టేసి ఆ తరువాత మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. అంటే మనలో అందరికీ అన్ని అంటే చాలా ఉంటాయి కదా. ఇది అంటే బంగారు ఆభరణాలు కొనుక్కోవాలి, లేదా ఇంకా మనకు ధనం ఇంట్లో నిలకడగా ఉండాలి, లేదా ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంతో ఉండాలి అని ఇలా రకరకాల అంటే కోరికలు అయితే ఉంటాయి కదా. అలా మీరు ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి అని ఇలా మీరు వేడుకోండి, అమ్మవారిని వేడుకోండి. తర్వాత అన్ని విధాలుగా కూడా కలిసి రావాలి, ఇంట్లో అందరూ అంటే పిల్లలు బాగుండాలి, అందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా చేసిన వెంటనే అంటే మరుసటి రోజు వరకు ఆ బెల్లము మరియు ఆ యొక్క కర్పూరం రెండు అలానే వదిలివేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ బెల్లాన్ని మరియు ఆ కర్పూరం రెండూ కూడా ఒక చెట్టు మొదట్లో, ఏదైనా ఒక చెట్టు మొదట్లో దానిని చిన్న గొయ్యిలాగా తీసి అక్కడ పెట్టేసి రండి. ఎందుకు ఇలా అంటే గనక మనం ఒక చెట్టు అంటే రాగి చెట్టు కానీ, లేదా వేప చెట్టు కానీ, లేదా ఇంకా ఏదైనా ఒక దైవాంగికంగా భావించబడేటటువంటి ఒక చెట్టు దగ్గర చిన్న గొయ్యిలా తీసి అక్కడ బెల్లాన్ని పెట్టేసి, అంటే ఈ బెల్లము మరియు కర్పూరం రెండింటినీ కూడా అక్కడ పెట్టేసి మళ్ళీ ఒకసారి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇలా cheste ఖచ్చితంగా మీ సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు, దరిద్రాలు, దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోయి ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఎలాంటి చీకు చింత లేకుండా డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ చుట్టూ కూడా ఒక అద్భుతమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు శుక్రవారం బెల్లం ఎంతో పవిత్రమైనటువంటిది. ఇక బెల్లం అనేది ఖచ్చితంగా మన సమస్యలను తొలగిస్తుంది. మన చుట్టూ ఉండే దరిద్రాలను కూడా ఖచ్చితంగా తొలగిస్తుంది బెల్లం. కనుక bellamtho తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. bellamtho చేసే ఈ పరిహారం తప్పకుండా కూడా మనకు మంచి ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు రేపు శుక్రవారం. శుక్రవారం రోజున bellamtho ఏ పరిహారం చేయాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.